బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
భక్తుడైన యెహోషువ, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తాం, మీరెవరిని సేవిస్తారో సేవించుకోండి అని చెప్పినట్టుగా దైవజనుడైనటువంటి దళపతి గారు కూడా ఒక చక్కటి తీర్మానం చేశాడు. ఎవరు చేయనటువంటి తీర్మానాన్ని ఆయన చేశాడు. ప్రియులారా, స్త్రీని నేను ముట్టకుండా నీ పరిచర్యలో దూసుకుని వెళ్ళాలని చక్కటి తీర్మానం చేసి బలమైనటువంటి, ఘనమైనటువంటి, శ్రేష్టమైనటువంటి పరిచర్యను కొనసాగించి ముగించాడు. అయితే ఈ శుభదినాన దేవుడు మనకి ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, నిజముగా మనం హృదయపూర్వకముగా ఆత్మతో సత్యముతో దేవుణ్ణి సేవించే మాట వాస్తవమైతే తప్పకుండా దేవుణ్ణి సేవిస్తున్నటువంటి మనకు కూడా ఒక చక్కటి తీర్మానాలు తప్పకుండా ఉంటాయి ప్రియులారా. ఆ తీర్మానం ప్రకారమే మనం ముందుకు సాగినట్లుగా, తీర్మానం ప్రకారమే దేవుణ్ణి సేవించినట్లుగా దేవుడు ఆయన కృపను చూపిస్తూ ఉన్నాడు. నీ తీర్మానం ఏమై ఉన్నదో, దేవుని ఎదుట నువ్వు చేసినటువంటి తీర్మానాలను కొనసాగిస్తున్నావో లేదో, లేక కొనసాగించాలని డిసైడ్ అయ్యావు, లేకుంటే ఏ తీర్మానం లేకపోతే ఇక మీదట దేవుని యొక్క నామమును మహిమపరిచినట్లుగా, దేవుణ్ణి కనపరిచినట్లుగా చక్కటి తీర్మానములు చేసి ఆత్మీయ జీవితంలో భక్తుల వలె ముందుకు సాగాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని ఎదుట మనం చేసేటువంటి తీర్మానం ప్రకారమే దేవుడు మనల్ని దీవించబోతున్నాడు. ఆయుష్ను, ఆయురారోగ్యమును, అద్భుతమైనటువంటి ఆయన కృపలను, దీవెనలను మనం అనుభవించినట్లుగా దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా మనకు అనుగ్రహించబోతున్నాడు. దేవుడు అట్టి శ్రేష్టమైనటువంటి తీర్మానమును దేవుడు నీకు ఇచ్చునుగాక, దీవెనల చేత నిన్ను తృప్తిపరచునుగాక. ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవుని కొరకు ఒక బలమైనటువంటి సాక్షిగా నువ్వు నిలబడదువుగాక. నీ కొరతలన్నీ తీర్చబడును గాక, ఒకే సమాప్తము చేయబడును గాక. దేవుని కొరకు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి ఆ సర్వాధికారి ఎదుట స్థిరబుద్ధి కలిగి దేవుని యొక్క ఆశీర్వాదములను అనుభవించదువు గాక. అలాంటి కృపా భాగ్య సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత తృప్తిపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. మీ మాట ప్రకారం పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరిన మమ్మల్ని కూడా మీరు దర్శించి కరుణా కటాక్షము చూపి అద్భుతమైన మీ ఆశీర్వాదపు జల్లులు మీ కృపలు మాకు అనుగ్రహించి మీరు ఇచ్చిన లేఖన భాగం బట్టి కీర్తిస్తున్నాను. భక్తుడైనటువంటి యెహోషువ వలె చక్కటి తీర్మానం చేయడానికి, మిమ్మల్ని సేవించి మిమ్మల్ని సేవించే ప్రతి వారు కూడా చక్కటి తీర్మానములు కలిగి ముందుకు సాగాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. దైవజనుడైనటువంటి దేవదాస్ అయ్య గారు చేసినటువంటి తీర్మానాన్ని నెరవేర్చుకున్నట్లు ఈ మాటలు ఉన్న బిడ్డలందరూ కూడా చక్కటి తీర్మానాలు చేసి మీ కొరకు బలమైన సాక్షులుగా జీవించినట్లు కరుణ చూపుతూ మేలుతో తృప్తిపరచమని, వారికి ఉన్న వ్యాధి, బాధ, బలహీనతలు, శోధనలు, కరువులు, కష్టములన్నీ కూడా మీ కొరకుల్లో తీర్చమని ప్రార్థిస్తూ విద్య, బుద్ధి, ఉద్యోగం, బిజినెస్లో తండ్రి మీరు సహాయం చేయమని, అన్ని విషయాల్లో మీ కృపను మెండుగా నిండుగా మీ బిడ్డలకు అనుగ్రహించమని, ఇక మీద మీ బిడ్డలు తండ్రి మిమ్మల్ని సేవించడంలో గొప్ప తీర్మానములు కలిగి మీ కొరకు బలమైన సాక్షులుగా జీవించినట్లు కరుణ చూపుతూ మేలుతో తృప్తిపరచి మహిమ పొందువని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలకు దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.